ముంబై నటికి సంబంధించినటువంటి ఉదంతంలో ఎట్టకేలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించింది. అసలు మా పార్టీలోకే మొహమే చూడనట్టు రెండు వేల పద్నాలుగు నుంచినే కుక్కల నాగేశ్వరరావు కాంగ్రెస్ పార్టీ, మొదట్లో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు. అయితే ఆయన తర్వాత వాళ్ళ అబ్బాయి ఆ పార్టీ వైపు కూడా చూడలేదు, ఆ పార్టీ తరపున పనిచేసినట్లేదు. అదే విషయాన్ని గుర్తు చేస్తూ మా పార్టీతో సంబంధం లేనటువంటి వ్యక్తిని బేస్ చేసుకుని ఇక్కడ అధికారుల మీద ఏదో చేయడం కోసమో లేకపోతే మా పార్టీని బద్నాం చేయడానికో ఇవన్నీ చేస్తున్నారంటూ పేర్ని నాని రంగంలోకి దిగారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారు,
నాయుడు గారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ప్రభుత్వం హైయెస్ట్ సర్క్యులేటెడ్ పేపర్ అని చెప్పుకునేటువంటి ఈనాడు పేపరు, సంచలనాల్ని రేకెత్తించేటువంటి paper, T V channel T V five, A B N, Andhrajyothi, వీళ్ళందరూ ఒక కేసుని టేకప్ చేశారు. ఏంటి ఆ కేసు టేకప్ చేశారంటే, ఒక ఆడకూతురు గురించి నోటితో చెప్పకూడనటువంటి అభియోగాలు ఉన్నటువంటి అనేక కేసులు, లెక్కకి మిక్కిలి కేసులు ఉన్నటువంటి ఒక ఆడపడుచుని ఆవిడని ఒక ప్రధాన పాత్రగా పెట్టి ఇక్కడ కొంతమంది పోలీస్ అధికారుల మీద తప్పుడు కేసులు బనాయించే ప్రయత్నంలో భాగమే మనం నాలుగు రోజులు ఐదు రోజులుగా చూస్తున్నటువంటి డ్రామా ఇది. కొంతమంది ఐపీఎస్ అధికారుల మీద ఎఫ్ఐఆర్ దాఖలు చేయటం కోసం ఉన్న నడిపేటువంటి డ్రామానే చంద్రబాబు దగ్గర నుంచి చంద్రబాబుతో మొదలై మళ్ళీ చంద్రబాబు దగ్గరే అంతం. ఆయనే గెలుతాడు. ఆయన ప్రేరణ తీసుకుని ఒకేసారి ఒకే రోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒకే రోజు పెద్ద పెద్ద వార్తలు అచ్చవుతాయి. రెండు వేల పద్నాలుగులో నామినేషన్ వేసి వెళ్ళిపోయినటువంటి ఒక ఆయన, రెండు వేల పద్నాలుగులో నామినేషన్ అసెంబ్లీకి నామినేషన్ వేసి వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ ఏ రోజు పార్టీ గుమ్మం ఎక్కలేదు, పార్టీ ఏ రోజు మాట్లాడలేదు ఆయనతో. ఆయన మాకు అంటగడతారు.
ఇది ఓవరాల్గా వైసీపీ స్పందన. ఏం జరుగుతుందో చూద్దాం.